ఈరోజు పన్నెండు జిల్లాల్లో అతి భారీ వర్షాలు. అవును, ఈరోజు పన్నెండు జిల్లాల్లో అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే పన్నెండు జిల్లాల్లో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతున్నట్లయితే తెలుస్తుంది. ఉత్తర కోస్తా ఆంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతున్న ఈ అల్పపీడనం ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం ద్రోణి కూడా ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే పన్నెండు జిల్లాలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉన్న నేపథ్యంలో మనకి నాగర్ కర్నూల్, అదేవిధంగా వికారాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం, వనపర్తి, నల్గొండ, మహబూబ్ నగర్, ములుగు జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మనకి కురుస్తూ ఉన్నాయి, ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. సో ఆల్రెడీ హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. హైవేలన్నీ కూడా నీరుతో నిండిపోతూ ఉన్నాయి. ఈరోజు పన్నెండు జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు అయితే ఉన్నాయి తెలంగాణలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.